హాయ్ హలో అండి, welcome back to Sahithi stories. ఇవాళ వచ్చేసి మన గిద్దలూరుకు అతి దగ్గరలో ఉన్న దిగువమెట్ట దగ్గర వనవిహారిని అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక్కడ రిసెప్షన్ ఉంది, క్యాప్టేరియా కూడా ఉందండి. ఇక్కడ మనం ఫుడ్ సెక్షన్ ఏమైనా తెచ్చుకున్నాయి తినడానికి ఈజీగా ఉందండి. మనం ఏదైనా సౌకర్యార్థము రెస్ట్ తీసుకోవాలంటే కూడా వుడెన్ కాటేజెస్, టెంట్ కాటేజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇవి మనం బుకింగ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కిచెన్ కూడా ఉంది. మనం ఏదైనా కావాలి అంటే ఫుడ్ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా అండి. అలాగే చిల్డ్రన్స్ కూడా ఎంజాయ్ చేయడానికి వాళ్ళకు కూడా ప్లే ఏరియా మంచిగా ఇచ్చారండి. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అండి. వాళ్ళల్లో ఈ గేమ్స్ చూడంగానే మంచి నైపుణ్యం అనిపిస్తుంది. వాళ్ళు మంచి మంచిగా ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. ప్రకృతిని ప్రేమించే వాళ్ళకు చాలా అద్భుతమైన ఏరియా అండి. అలాగే క్యాంప్ ఫైర్ వేసుకోవడానికి కూడా ఇక్కడ అవైలబుల్లో ఉందండి. అలాగే వాకింగ్కి కానీ సైక్లింగ్ ట్రెక్ కానీ వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. అలాగే జంగిల్ సఫారీ కోసము ఈ వెహికల్ తీసుకెళ్ళి మనకు జంగిల్ సఫారీ మొత్తం అయితే చూపించడం అయితే జరుగుతుంది అండి. మీరు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చు. Like and subscribe the channel.